ఈవేళ ఒక 500-600 మంది ఉన్నారు. వీరికి హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. కారణం ఏంటంటే, ప్రభుత్వమే మీ దగ్గరికి వచ్చినప్పుడు ప్రజాప్రతినిధులుగా నేను కానీ, ఇతర ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ ఒకే వేదికతో జవాబుదారితనం ఇవ్వడానికి మేము వచ్చిన సందర్భంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీ సమస్యలు చెప్పుకోవడానికి కానీ, మీ గ్రామ సమస్యల పరిష్కారం చేసుకోవడానికి కానీ, మీ కాలనీ సంబంధించిన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి కానీ, మీ సామాజిక వర్గాల యొక్క స్థితిగతులు చెప్పుకోవడానికి కానీ ఇది ప్రధాన భూమి కాబోయింది, అయ్యింది అనే మాట హృదయపూర్వకంగా మిమ్మల్ని అభినందిస్తున్నా. కారణం ఏంటంటే, మహిళా పరులు చాలామంది వారి వ్యక్తిగత సమస్య, వారి యొక్క నివాసం ఉండే ప్రదేశాల్లో ఉండే ఇబ్బందుల్ని ప్రధానమైన స్పష్టమైన వైఖరితోటి స్పష్టమైన ఇబ్బందులు కూడా చెప్పుకుంటూ వారు సూచించిన విధానం ఏదైతుందో వారిని అభినందిస్తూ ఉన్నా. మొట్టమొదటిగా
ఒక 63 kV DTR ఒకటి పెట్టామండి. అలాగే ఇక్కడ చిక్ DTRలో చాలా ఉన్నాయండి. నేను వచ్చేసరికి అవి
60 అంటే ఏంటి చెప్పు, అది కూడా అర్థం అవ్వాలి.
ఆ పాడైపోయిన DTRలు ఉన్నాయండి, ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయండి.
ఓకే,
ఆ ట్రాన్స్ఫార్మర్లు 100 kVలో ఒక 2, 63 ఒకటి, అలాగే సింగిల్ బేస్ DTRలో ఒక 2 మార్చామండి. అలాగే ఇప్పుడు లో వోల్టేజ్ సమస్య తీర్చడానికి ఒక 4 DTRలు, 4 ట్రాన్స్ఫార్మర్లు,
DTR అంటే అర్థం కదా, ట్రాన్స్ఫర్ అని చెప్పు.
అలాగే ట్రాన్స్ఫార్మర్లు 100లో ఒక 3 సార్,
ఎంత కెపాసిటీ అని చెప్పు. 300, ఒక్కొక్కటి 100 చెప్పరా, 3 వేస్తాం.
సింగిల్ ఫేస్ DTR ఒకటి వేసాం సార్ ట్రాన్స్ఫార్మర్.
ఓకే,
అలాగే మనం ఈ లో వోల్టేజ్ సమస్య తీర్చడానికి 33 kV line Penugonda నుంచి మార్టేరు వరకు 2,20,00,000తోటి కొత్త లైన్ ఒకటి ఏర్పాటు చేస్తున్నామండి. మామిడూరు నుంచి ఇక్కడికి సప్లై రావడానికి ఇబ్బంది, బ్రేక్ డౌన్ అయినప్పుడు చాలా టైం పడుతుంది. దాని గురించి మేము పెనుమంట్ర నుంచి ఇటు ఇంటర్లింక్ ఫీడర్ ఒకటి ఏబిసి చేసి ఏర్పాటు చేసాం సార్.
ఎప్పుడో డిమాండ్ ఉందో ఇమీడియట్గా వేసేయండి. అది ఇదివరకు భీమవరం లింక్ ఉండేది, భీమవరం తీశారు.
ఆ భీమవరం ఫీడర్ కూడా పోల్ పడిపోతే అవి కూడా ఎత్తి లైవ్లో పెట్టించాను సార్.
ఆల్టర్నేట్ లింక్ వేసేయండి.
ఆపరేటర్ అది లైవ్లో పెట్టించాను సార్ భీమవరం ఫీడర్ కూడా.
Okay, very good.
ఇప్పుడు చెప్పిన సమస్యలన్నీ నోట్ చేసుకున్నానండి. అవి కూడా వీలైన త్వరగా పరిష్కారం తక్కే.
ఈ గ్రామం నుంచి ఇప్పుడు వరకు 32 అప్లికేషన్లు రిసీవ్ చేసుకోవడం జరిగింది సార్. అలాగే కొత్తగా ఈరోజు 2 అప్లికేషన్లు సిరిసిల్ల పార్వతి అన్న పేరును మళ్ళీ వేరే కనకరత్నం అన్న పేరు రిసీవ్ చేసుకోవడం జరిగింది. అవి కూడా వెరిఫికేషన్ చేసి ఆన్లైన్ చేస్తాం సార్. అలాగే గత జగనన్న కాలనీలో మిగిలిపోయిన 46 ఇళ్ళు, స్టేజీల్లో నిలిపోయిన ఇళ్ళకి మన ప్రభుత్వం వచ్చాక ఒక్కొక్కరికి బీసీలకి 50,000, అలాగే ఎస్టీలకి 75,000, అలాగే ఎస్సీలకి 50,000, అదనంగా 1,80,000కి అదనంగా 50,000 పెంచడం జరిగింది సార్. అవి కూడా వాళ్ళు కట్టుకున్న స్టేజ్ని బట్టి మనం 4 స్టెప్పుల కింద 15,000 కింద, విడుదల చేయడం జరుగుతుంది సార్. అలాగే గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు నిర్మించుకున్న గృహాల్లో 60 మందికి, మన గ్రామంలో 60 మందికి దాదాపుగా 19,80,000 పెండింగ్ ఉంది సార్. అవి కూడా త్వరలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది సార్.
మీరు కట్టుకోగలిగితే ఇమీడియట్ కట్టుకోండి, లేదనుకుంటే డబ్బులు రావు. రెండు, ఇప్పుడు ఎవరో ఈ స్థలం ఉంది, ఇల్లు కావాలని అడిగారు, డెఫినెట్గా వారికి శాంక్షన్ చేస్తా. ఓకే,
అంటే దాంట్లో సాలిడ్స్ 2000 దాటి ఉన్నాయి సార్. ఇది మంచినీటికి బ్రాకిష్ వాటర్ అంటారు సార్, మనకి మంచినీటికి పనికిరాదు సార్.
ఇద్దరు ముగ్గురు మాట్లాడారు, మాస్టరు రామకృష్ణ మాట్లాడతా, ఇద్దరు మాట్లాడారు దీంట్లో.
అవును సార్. సార్ సార్ దీనికి మరి తమరు రాగానే చెరువులు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి దాన్ని ప్రపోజ్ చేయమని చెప్పారు సార్.
అది
రాగానే మనం ఏం చేసామంటే ఇక్కడ ఈ ఊళ్ళో కూడా చెరువులు సరిపడగా ఉన్నాయి సార్, దానికి మైక్రో ఫిల్టర్ పెట్టి మంచినీటి సరఫరా చేద్దామని తమరు ప్రపోజల్ పంపించారు సార్. 98 lakhs ఈ ఊరికి కూడా 98 లక్షలతో ఈ ఊరికి కూడా ప్రపోజల్ పంపించారు సార్ జలజీవన్ మిషన్లో. మేము అది అయ్యే లోపల తమరు ఈ మధ్య శంకుస్థాపన కూడా చేశారు సార్. దాని ప్రకారం ఏంటంటే మనకి గరువులో ఓహెచ్బిఆర్ వస్తుంది సార్. ఆ ఓహెచ్బిఆర్ ద్వారా ఈ ఊరికి కూడా కనెక్టివిటీ అదే దీనికి కూడా కలిపేలా పెట్టాము సార్. మంచినీరు అయితే గోదావరి వాటర్ దాని ద్వారా ఒకటి వస్తుంది సార్. అప్పటి వరకు వెయిట్ చేయకుండా ఉండాలంటే మనం మైక్రో ఫిల్టర్కి ఒక 20 లక్షలు అయితే సెపరేట్గా వీళ్ళు ఉన్న చెరువుల్ని వాడుకోవచ్చు సార్. మనకి అది ఒకటి ప్రపోజల్ మనం.
ఓ ప్రొఫైల్ పంపించండి, నేను లెటర్ ఇస్తాను.
అలాగే సార్, అలాగే.
అమ్మ, మనం అనుకున్న ప్రకారం అయితే మీ పెద్దలందరూ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నా దగ్గరికి వచ్చారు, మా డ్రింకింగ్ వాటర్ బాగోట్లేదని. ఇమీడియట్గా మీ ఊళ్ళో ఉండే చెరువులు, ఆ గుళ్ళు వెనకాల మూడు చెరువులు ఉన్నాయా? రెండు చెరువులు కూడా తవ్వించి వాటిని డ్రింకింగ్ వాటర్ ట్యాంక్గా వాడుకోవాలని, చుట్టూ ఫెన్సింగ్ వేసి దాన్ని వాడుకోవాలని ఆలోచన చేసి ఒక 98 లక్షలకి ప్రపోజల్ పంపించాం. కానీ ఈ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు మళ్ళీ మార్చుకొని కొవ్వూరు దగ్గరే గోదావరి నీళ్ళు ఇచ్చి గోదావరి అక్కడ ఫిల్టర్ చేసి ఇక్కడ పంపించేసి ఈ గ్రామాలన్నింటినీ కూడా ఇవ్వాలని ఆలోచనతో ఒక స్కీమ్ని మార్చారు. తద్వారా అది ఆగింది. ఇంకా తప్పలు కొట్టారు, అంతే తప్పలు కొట్టద్దని చేతి చెప్పాను, కానీ డాక్టర్ కొట్టేస్తున్నారు. అంచేత దానికి సంబంధించినంత వరకు ప్రయత్నం అది జరుగుతూ ఉంది, అది వస్తూ ఉంటుంది. ఈ లోపల 20 లక్షలు కూడా నేను ప్రపోజల్ పంపిస్తాను. మైక్రో ఫిల్టర్ పెట్టడం వల్ల మీరు ఇంట్లో ఫిల్టర్ చేసుకోక్కర్లే, డైరెక్ట్గా నీళ్లు తాగొచ్చు. దానికోసం ఆలోచన చేస్తాను, డెఫినెట్గా ప్రయత్నం జరుగుతూ ఉంది. Thank you.
ఎక్కువ డ్యామేజ్ అవుతుందండి అక్కడ వాటర్ నిలబడడం వల్ల. దానికోసం మనకి పెనుమంట్ర నుంచి నౌడూరు వరకు 2,50,00,000 నిధులు మంజూరు అయినవండి. అవి కూడా టెండర్ నిన్న అప్రూవ్ అవ్వడం జరిగిందండి. ఒక 15 రోజుల్లో ఆ పని కూడా ప్రారంభిస్తామండి. నౌడూరు సెంటర్లో 225 మీటర్ల సిమెంట్ రోడ్డు, అలాగే బ్రాహ్మణ చెరువు నుంచి పొలమూరు వరకు 2.6 కిలోమీటర్లు కొత్తగా బీటీ రోడ్డు నిర్మాణం చేస్తామండి.
అలాగే ఇంకో ప్రధాన సమస్య పొలమూరు పొదలాడ రోడ్డు అడిగారండి, అది కూడా 12 కోట్లకి. అలాగే రామేశ్వరం కౌటింగ్ రోడ్డు కూడా సిఆర్ఎఫ్లో ప్రపోజల్ పంపించడం జరిగింది. సార్ కూడా మనకి రిప్రజెంటేషన్ ఇచ్చి పై లెవెల్లో పర్సూ చేయడం జరిగిందండి. అది కూడా ఆ పొలమూరు రామేశ్వరం కౌటింగ్ రోడ్లో కూడా పొలమూరు విలేజ్లో సిమెంట్ రోడ్డు ప్రపోజ్ చేయడం జరిగిందండి.
78 మంది మనకి ప్రీ స్కూల్ నమోదు ఉంది సార్. రెండింటికి ఓన్ బిల్డింగ్స్ ఉన్నాయండి. నాగళ్ళ దిబ్బని స్కూల్లోకి మార్చడం జరిగింది సార్. సార్ ఇప్పుడు చెప్పిన బిల్డింగ్ కూడా నేను ఒకసారి వెంటనే చూసి అది మార్చేలాగా చర్యలు తీసుకుంటాను సార్.
ఎక్కడైతే అద్దె భవనాల్లో ఉన్నాయో అంగన్వాడీ కేంద్రాలు అన్నీ కూడా ఎక్కడైనా స్కూల్ చాలా ఖాళీ అయ్యాయి. ఆ స్కూల్ భవనాలకి ఎక్కడైతే గదులు ఖాళీగా ఉన్నాయో అన్నీ కూడా అంగన్వాడీ కేంద్రాలు మార్చమని చెప్పాం. సాధ్యమైనంత వరకు దాన్ని సరిచేయమని చెప్పాం. అంగన్వాడీ కేంద్రాలకు మీ పిల్లలు ఆటలు పాటలు ఆఖరికి మధ్య భోజనం కూడా పెట్టి ఆడించడానికి ప్రభుత్వం ఒక అంగన్వాడీ కేంద్రాలు పెట్టి నిర్మాణ కార్యక్రమంలో మీ పేద మధ్యతరగతి కుటుంబాలకి ఒక సదుపాయాన్ని కల్పిస్తుంటే దాంట్లో అడ్మిషన్ ఉండలే. అందరూ ప్లే స్కూల్కి వెళ్తున్నారా లేదా అంగన్వాడీ కేంద్రాలు సరిగ్గా పనిచేయట్లేదా? రెండు విషయాలు క్లారిటీ రావాలి.
మేమైతే టైం టు టైం ఉంటున్నామండి. ఫ్రీ స్కూల్ కూడా బాగానే నడుపుతున్నామండి. పౌష్టికాహారం కూడా ఇంటామండి. అదే బాలామృతం అంటే 6 to 3 7 3 years లో పిల్లలకి బాలామృతం ప్లస్ అలాగే 25 గుడ్లండి, 2 లీటర్ పాలు ఇస్తామండి. గర్భిణీకి బాలింతలకి కూడా 5 లీటర్లు ఇస్తామండి. పిల్లల విషయం అయితే ప్రతి తల్లిదండ్రులకి వెళ్తున్నామండి, దగ్గరికి వెళ్తున్నాము, తీసుకొస్తామని అంటున్నారండి. సర్వేలో ఉన్న వాళ్ళందరూ గ్యాదర్ చేసుకుంటున్నామండి.
మీకు టైం ఇస్తున్నాం, నెల 2 నెలల్లో మీరు సెట్ అవ్వకపోతే పాములు జర్రులు వస్తున్నాయి, అందుకే నేను స్కూల్కి పంపించలేదని తండ్రి చెప్తా ఉన్నాడు.
అమౌంట్ కూడా ఉంది సార్, చేస్తానని చెప్పారండి.
దాని గురించి మాట్లాడలేదు నేను. నువ్వు అద్దె భవనంలో ఉన్నావు, దాని గురించే చెప్పు, నువ్వు స్కూల్ గురించి అవన్నీ చెప్పక్కర్లే.
మేము అద్దె భవనంలో ఉంటున్నాం సార్.
అద్దె భవనంలో కూడా నీకు పాములు జర్రులు వస్తున్నాయని కంప్లైంట్ ఇస్తున్నాడు.
అంటే మామూలుగా ఒకసారి ఎప్పుడో వచ్చింది సార్ పాము, అందుకని ఆయన చెప్తున్నారు సార్. బాగానే ఉంటుంది సార్ ఇప్పుడైతేనే.
ఓకే.
సార్, ఈ గ్రామంలో మనకి 278/7లో 58 సెంట్లు ఎస్సీ బరియల్ గ్రౌండ్ ఉంది సార్. దానికి అప్రోచ్ రోడ్డు కింద 2010 నుంచి కూడా ఇది సమస్య ఉంది సార్. ఆకాశ్ అప్పారావు గారిది. తమరు నా నోటీసులో పెట్టగానే నేను వెంటనే ప్రపోజల్స్ పంపించడం జరిగింది సార్. అది ఆర్డీఓ గారు కూడా వెరిఫై చేశారు. అలాగే కలెక్టరేట్కి వెళ్ళింది సార్. కలెక్టరేట్ నుంచి కూడా ఈ ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఒక టీం వచ్చి దాన్ని వెరిఫై చేసుకుని వెళ్ళారు సార్. ఫండ్స్ కోసం అది వెయిటింగ్ సార్. అది త్వరలోనే అది క్లియర్ అవుతుంది సార్. అది 24 సెంట్లు సార్. అది ఆకాశ అప్పారావు గారిది.
గ్రామ సచివాలయం బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్ ఇన్కంప్లీట్ ఉంది సార్. అది 9 లక్షలకి ప్రపోజల్ పంపించాను సార్. అది క్లియరెన్స్ వస్తుందండి, వచ్చిన వెంటనే కంప్లీట్ చేసి యూటిలిటీలో తీసుకొస్తాం సార్.
అలాగే మనకి వెల్నెస్ సెంటర్ కూడా ఒక 6 lakhs almost permissions ఇస్తున్నారు సార్. వాటికి అది కూడా ఈ 1 వీక్లో ఎస్టిమేట్ సబ్మిట్ చేస్తే అది కంప్లీట్ చేస్తే అది కూడా వాళ్ళకి పిహెచ్సి కూడా సబ్ సెంటర్ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు సార్. తర్వాత అంగన్వాడీ బిల్డింగ్ స్లాబ్ వేసి ఇన్కంప్లీట్ ఉంది నాడు నేడు పథకంలో. ప్రస్తుతానికి ఆ ప్రోగ్రామ్ అంతా హోల్డ్ చేయడం వల్ల ఎక్స్పెండిచర్ కూడా చేయొద్దన్నారు సార్. ఆ 2 lakhs అకౌంట్లోనే ఉంది, ఖర్చు పెట్టడానికి అయితే పర్మిషన్ లేకపోవడం వల్ల చేయట్లేదు సార్. అది
డబ్బులు ఉన్నాయా?
పేరెంట్స్ కమిటీ అకౌంట్లో 2 lakhs ఉంది సార్.
2 lakhs ఉంటే నాకు ఎవరు మాట్లాడాలో ఒకసారి వచ్చి నాకు చెప్పండి, చేయించేస్తాను.
అలాగే ఏపీసీ గారితో మాట్లాడింది సార్.
ఫినిష్ అయిపోద్ది కదా. ఓకే.
అలాగే సార్, అలాగే సార్.